మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన శ్రేష్టమైన నామములో చేరికూడి వచ్చిన అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. పరిశుద్ధ గ్రంథమైన దైవ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. చాలా జాగ్రత్తగా ప్రతి మాటను కూడా మనం ఆలోచన చేద్దాం. అందరికి గుర్తుందమ్మా, ప్రతి మంగళవారం మనం చెప్పుకునే అంశభాగం
ఆత్మ ఫలములు ఏవి?
ప్రతి మంగళవారం ఆత్మ ఫలములు అనే అంశాన్ని మనం ఆలోచిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మనమంతా మన హృదయంలో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశభాగం. చాలా జాగ్రత్తగా ప్రతి మాటను కూడా ఆలకిద్దాం. గడిచిన వారంలో ఆత్మ ఫలాలలో నుండి ప్రేమ అనే ఆత్మఫలాన్ని గురించి రెండు భాగాలుగా మనం ఆలోచించాం.
రెండు భాగాలు.
రెండు భాగాలు ఏంటంటే, మొదటిగా మనుషులలో ప్రేమ లేకపోవడానికి గల కారణాలు ఏంటో, తదుపరి దేవుణ్ణి మనం ఎలా ప్రేమించాలో, దేవుణ్ణి ప్రేమించడం వలన మనకు కలిగే లాభాలేంటో ఎన్నో విషయాలు గడిచిన వారంలో మనం ఆలోచన చేశాం. ఈరోజు మనం ఆలోచించబోతున్నటువంటి అంశభాగం పొరుగు వానిని ప్రేమించాలి అనే అంశభాగాన్ని లేఖనాల నుండి కొన్ని సందర్భాలను మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథమైన దైవ గ్రంథంలో నుండి లేవియాకాండ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకుందామండి.
కీడునకు ప్ర
లేవియాకాండ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం.
కీడునకు ప్రతి కీడు చేయకూడదు.
కీడుకు ప్రతి కీడు చేయకూడదు,
నీ ప్రజల మీద కోపముంచుకొనక
నీ ప్రజల మీద కోపముంచుకొనక
నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను.
నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను, నేను యెహోవాను.
నేను యెహోవాను.
చిన్న ప్రార్థన చేసుకొని దేవుని మాటలను ఆలకిద్దామండి. పరలోకమందున్న తండ్రి, మరొకసారి మీ పాదాల దగ్గరకు వచ్చే అవకాశాన్ని నాకు మాకందరికీ మరలా మీరు మాకు ఇచ్చినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. కొద్ది సమయం మీ మాటలను ఆలోచిస్తూ ఉండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మంచి మనసులను బిడ్డలకు మీరు ప్రసాదించండి. నిష్ప్రయోజకుడిగా నిలవబడినటువంటి నాకు కూడా తండ్రి మీ సమయోచితమైన జ్ఞానం ఇచ్చి నడిపించమని వేడుకుంటూ యేసు ప్రభువారి ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థనను సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈరోజు మనం ఆలోచించబోతున్నటువంటి అంశభాగం పొరుగు వానిని ప్రేమించాలి అనే అంశాన్ని. గడిచిన వారంలో మనం చెప్పుకున్నటువంటి అంశభాగం దేవునిని ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే నోటి మాటలతో చెప్పేది కాదని, మన క్రియలలో కనిపించాలని దేవుని కార్యాలు మనం గడిచిన వారంలో విన్నాం. ఈరోజు పొరుగు వానిని ప్రేమించాలి అనే విషయాన్ని చూద్దామండి. ఇక్కడ వ్రాయబడినటువంటి సందర్భాన్ని మనం ఆలోచన చేస్తుంటే లేవీయకాండ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక
కీడు చేయకూడదు. నీ ప్రజల మీద నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమి
నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను.
ప్రేమించ
ఏమంటే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమింపవలెను అనే మాట చెప్పడానికి ముందుగా రెండు సందర్భాలను దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటిగా కీడుకు ప్రతి కీడు చేయకూడదు.
చేయకూడదు.
తదుపరి రెండవ మాటగా నీ ప్రజల మీద కోపముంచుకొనక.
నీ ప్రజల మీద
ఏమంటే కీడుకు ప్రతి కీడు చేయకుండా ఉండాలి, నీ ప్రజల మీద కోపముంచుకోకూడదు. మూడవ మాట నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను, నేను యెహోవాను. ఎవరు చెబుతున్నారంటే నీ మాటలు? నేను యెహోవాను. దేవుడే స్వయంగా చెబుతున్నటువంటి మాటలండి. ఆయన మాటల్లో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన మాటల్లో ఉన్నటువంటి భావం, పొరుగు వారిని ప్రేమించాలి అని ప్రత్యేకంగా దేవుడు ఎందుకు లేఖనాల్లో తెలియపరిచాడో కొన్ని సందర్భాలను మనం బైబిల్ గ్రంథంలో నుంచి ఆలోచన చేయబోతూ ఉన్నామండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం. ఈ మాటను దేవుడు చెప్పడానికి గల బలీయమైనటువంటి కారణం ఏంటో పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దామండి. యోహాను గారు రాసినటువంటి సువార్త పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చదువుకుందామండి.
కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల
కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములను కడిగిన ఎడల
మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే
మీరు కూడా ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే అని రాశాడండి.
కడగవలసిందే.
యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు పన్నెండు మంది శిష్యులతో ఏమండి ఆయన కలిసి తిరిగాడు. పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేశాడు. ఆ పన్నెండు మంది శిష్యుల పాదాలను కూడా కడిగిన సందర్భం మనకు బాగా తెలుసు. ఆ ఆయన పన్నెండు మంది శిష్యుల పాదాలను ఎందుకు కడుగు ఎందుకు కడిగాడని చెబుతున్నాడంటే ఇక్కడ ఎందుకు కడిగాడంటమ్మా? పదమూడో అధ్యాయం మరొకసారి చదవండి, పద్నాలుగో వచనం.
కాబట్టి ప్రభువును బోధకుడునైన మీ పాదములు కడిగిన ఎడల
కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను, కాబట్టి ప్రభువు అంటే రాజు అని అర్థమండి. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు.
ఏమండి, రాజుగా ఉన్నటువంటి యేసు ప్రభు అపోస్తుల పాదాలు కడిగాడు, అనగా శిష్యుల పాదాలను కడిగాడు. ఎందుకు కడిగాడని చెబుతున్నాడంటే ఇక్కడ, కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములను కడిగిన ఎడల
నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసిందే
మీరు కూడా ఒకరి పాదములు ఒకడు కడగవలసిందే.
కడగవలసిందే.
ఎందుకు కడిగాడంటే ఆయన అక్కడే రాశాడు కదా, చివరి లైన్లో చెప్పాడు కదా, యేసు ప్రభు ఎందుకు కడిగాడు పన్నెండు మంది శిష్యుల పాదాలు? మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడగవలసిందే అంటే నేర్పిస్తున్నాడు అనమాట శిష్యులకి. ఎందుకంటే ప్రభువారు శిష్యుల పాదాలు కడగవలసి వచ్చింది. ఆయన పరలోకములో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని విడిచిపెట్టి, ఉన్నతమైన స్థితిని విడిచిపెట్టి, మూడు లోకాల మీద ఆధిపత్యం కలిగినటువంటి దేవుడు ఆయన, మూడు లోకాల మీద చక్రవర్తి ఆయన. ఆయనకు మూడు లోకాల మీద అధికారం ఉంది యేసు ప్రభు వారికి. మూడు లోకాలు అంటే పరలోకం, ఈ మనం ఉంటున్నటువంటి ఈ భూలోకం, మూడో లోకం ఏంటిది? పాతాళ లోకం ఉంది కదా. పాతాళ లోకం మీద కూడా ఆయనకు అధికారం ఉందండి. పాతాళమునకు ఆయన పంపుతూ అందులో ఉన్న వారిని మళ్ళీ రప్పిస్తూ ఉంటాడట, రప్పించగలడు కూడా ఆయన. మూడు లోకాల మీద ఆధిపత్యం కలిగినటువంటి ప్రభు ఎవరి పాదాల దగ్గర కూర్చున్నాడట? వచ్చి శిష్యుల పాదాల దగ్గర కూర్చున్నాడట. కారణం ఏంటి, ఎందుకు ఆయన పాదాలు కడగవలసి వచ్చిందని చెబుతుంటే ఆ చివరి లైన్లో చెబుతున్నాడు ఇక్కడ, మీరు కూడా ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే అన్నాడు.
మీరును ఒకరి పాదములను కడగవలసిందే.
మీరు కూడా నాలో ఉండాల్సిందే అన్నాడు. అంటే ప్రభు ఏం నేర్పిస్తున్నాడు అయ్యా శిష్యుల కంటే, మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు నేను కడిగాను, మీరు కూడా కడగవలసిందే అన్నాడు. అంటే ఎంతగా తగ్గించుకున్నాడో మనకి యేసు ప్రభు వారి యొక్క తగ్గింపు జీవితం ఇక్కడ మనకు అర్థమవుతుందండి. తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు, శిష్యులకు కూడా అదే నేర్పిస్తున్నాడు. మీరు కూడా నేను ఎలాగైతే మీ పాదాలు నేను కడిగానో మీరు కూడా ఒకరి పాదాలు ఒకరు కడగాల్సిందే. ఎంతో దీనత్వం, ఎంతో తగ్గింపు, ఎంతో వినయం మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఏమంటే ఈ పన్నెండు మంది శిష్యులకు ఆ మొదటి శతాబ్దపు ఆ ఆ దినాలలో నేర్పిస్తున్నట్లుగా మనకు అర్థమవుతూ ఉందండి. మొదటి రీజన్ అర్థమైంది కదమ్మా, యేసు ప్రభు మనకు మాదిరికరముగా మాదిరి చూపించడానికే ఈ కార్యం చేశారు. అక్కడ కింద అంటాడు చూ కింద చూడండి, పదిహేను వచనం చదవండి.
నేను మీకు నేను నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీరును చేయవలెనని
నేను మీకు చేసిన ప్రకారము మీరు కూడా చెయ్యవలెనని మీకు మాదిరిగా ఎలాగో చేశాను అంటున్నాడు.
మీకు మాదిరిగా ఇలాగు చేసి
ఎందుకు చేశాడట?
మీకు మాదిరి ఉండాలి, మాదిరికరమైనటువంటి జీవితం. మనం ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలంటే మనం ఎవరిని కూడా మాదిరిగా పెట్టుకోవడానికి వీల్లేదండి. మనం సేవిస్తున్న మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే మనకు మాదిరిగా ఉండాలి. ఆయన కన్నా మాదిరికరమైనటువంటి జీవితం కలిగిన వారు ఈ ప్రపంచంలో ఇంకెవరు కూడా ఉండరు. ఎందుకంటే ఆయన పాపము లేని పరమ పవిత్రుడు, ఆయన ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు. కాబట్టి పాపులలో చేరక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి మహానుభావుడు ఆయన మనకు కూడా ఒక మాదిరిని చూపిస్తూ ఉన్నాడట. మాదిరిని చూపించాలనే ఆలోచనతోనే యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల పాదాలను కడిగాడు. మీరు కూడా కడగండి అని వారికి నేర్పించాడండి. ఆలోచన చేద్దాం. అంటే తగ్గింపు జీవితాన్ని శిష్యులకు నేర్పిస్తూ ఉన్నాడు. రెండవ యోహాను పత్రిక మరొక మాట చూద్దామండి. రెండవ యోహాను పత్రిక ఎందుకు ఇంకా పొరుగువాన్ని ప్రేమించాలని ఎంత బలీయంగా ప్రభు చెప్పాడో ఆయన మాటల్లో మరికొన్ని మాటలు మనం చూద్దామండి. రెండవ యోహాను పత్రిక మొదటి అధ్యాయం చూడండి ఒకసారి. యోహాను గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనం చదువుతారమ్మా.
మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ.
మనము ఆయన ఆజ్ఞల ప్రకారముగా నడుచుటయే ప్రేమ.
ప్రేమ.
అసలు ప్రేమ ప్రేమ అంటే ప్రేమ అంటే ఏంది?
మీరు
నోటితో చెప్తే వచ్చేదా? నోటితో మనం ప్రేమ అని చెప్పినంత మాత్రాన వచ్చేది కదట. ప్రేమ అంటే ఎప్పుడు ప్రారంభమవుతుందంట? ప్రేమ అనేది ఆయన ఆజ్ఞల ప్రకారముగా నడవడమే ప్రేమ అన్నాడు.
ఆయన
ప్రేమ అనే ఫలం దేవుడు చెబుతున్న ప్రేమ అనే ఫలం అండి. దేవుడు కోరుకుంటున్న ఈ ప్రేమ అనే ఫలం మనం అనుకుంటున్నట్లుగా భార్య భర్తల మధ్య ఉండే ప్రేమ, అన్నదమ్ముల మధ్య ఉండే ప్రేమ, ఏమంటే ఇలాంటి ప్రేమల గురించి కాదని చెబుతుంది. ఆయన ఆజ్ఞను ఏం చేయాలట?
ఆయన మనం ఆయన ఆజ్ఞల ప్రకారము నడుచుటయే ప్రేమ.
మనము ఆయన ఆజ్ఞల ప్రకారముగా నడిస్తే చాలు, ఖచ్చితంగా నువ్వు ప్రేమ అనే ఫలాన్ని ఫలించినట్లే అన్నాడండి.
ప్రేమ.
దేని ప్రకారంగా నడిస్తే?
ఆజ్ఞల ప్రకారం.
ఆజ్ఞల ప్రకారముగా నడిస్తే ప్రేమించినట్టేనట దేవుణ్ణి. మనం ఆజ్ఞల ప్రకారంగా నడవాలన్నాడండి. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఏమంటే ఆయన ఆజ్ఞల ప్రకారముగా నడువుటిని ప్రేమ అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం.
ప్రేమ.
యోహాను సువార్త మరొక మంచి మాట చూడండి, పదిహేను అధ్యాయం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుందామండి.
నేను మిమ్మల్ని ప్రేమి ప్రేమించిన ప్రకారము
పన్నెండవ వచనం, నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమింపవలెను అనుటయే నా ఆజ్ఞ అన్నాడు.
మీరొకరినొకడు ప్రేమింపవలెనన్నదే నా ఆజ్ఞ. నా ఆజ్ఞ.
ఇక్కడైతే ఏంటంటే ఆజ్ఞ, ఆజ్ఞను ప్రేమించడమే ప్రేమ అన్నాడు. ఏంటి ఆజ్ఞ? ఏ ఆజ్ఞను పాటించాలని దేవుడు చెప్పాడు మనకని చెప్పి చూస్తుంటే ఇక్కడ చెబుతున్నాడండి ఈ యోహాను సువార్త పదిహేను పన్నెండులో ఏంటంటే ఆజ్ఞది, నేను ఎలాగైతే మిమ్మల్ని ప్రేమించానో.
నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని ప్రేమించిన నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం
యేసు ప్రభు మనల్ని ఎలా ప్రేమించాడండి? మనం మంచివాళ్ళు అని ప్రేమించాడు మనల్ని. మనం ఎలాంటి స్వభావం కలిగిన వారము? మునుపటి మన పరిస్థితి ఏంటంటే చీకటిలో ఉన్నాం, భయంకరమైనటువంటి పాపములో ఉన్నాం, దేవునికి దూరస్తులుగా ఉన్నాం. ఎన్నో మాటలు ఎఫెసీ పత్రికలు మనం చూస్తూ ఉంటాం, పేతురు పత్రికలు మనం చూస్తూ ఉంటాం. మునుపు మనం దూరస్తులుగా, చీకటిలో, పాపములో, దేవునికి వ్యతిరేకులుగా, దేవునికి శత్రువులుగా ఉన్నటువంటి మనల్ని యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణాన్ని పెట్టాడు.
వెలుగులో
ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మనల్ని కార్చి, అంటే ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మన కొరకు కార్చి ఆయన మనల్ని రక్షించుకున్నాడండి. ఎంతో ప్రేమ చూపాడు, ఎవరూ చూపలేనటువంటి గొప్ప ప్రేమ యేసు ప్రభు చూపాడండి. ఆయన చెబుతున్నాడు ఇక్కడ, ప్రేమించిన యేసు ప్రభువే స్వయంగా చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా?
నేను మిమ్మల్ని ప్రేమించిన నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు మీరొకరినొకరు ప్రేమింపవలెను.
నేను ఎలాగైతే మిమ్మల్ని ప్రేమించానో అదే ప్రకారముగా మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించవలెను, ఒకరిని ఒకరు ప్రేమింపవలెనని ఇది నా ఆజ్ఞ అన్నాడు.
నా ఆజ్ఞ.
దేవుని ఆజ్ఞ ఏంటమ్మా మనకిప్పుడు? ఒకరిని ఒకరు ప్రేమించాలి.
ప్రేమించు.
ఆజ్ఞ అంటే ఇది దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒకటిగా మనకు కనబడుతూ ఉంది. ఆజ్ఞను ఎందుకు పాటించాలంటే యోహాను పత్రికలో రాయబడి ఉండింది, ఆజ్ఞ అతిక్రమమే పాపం అవుతుంది గనక, పాపమునకు జీతాన్ని దేవుడు సిద్ధపరిచాడు గనక. తెలుసు కదండి, పాపానికి జీతం ఉంది. మనం పనికి జీతం తీసుకుంటున్నట్లుగా మనం చేసే ప్రతి పాపానికి రేపు దేవుడు జీతం ఇవ్వబోతున్నాడు. ఆ జీతం నిత్య నరకాగ్ని గుండం అని కూడా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఇరవై అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. కాబట్టి ఆలోచన చేద్దాం, ఆజ్ఞ అతిక్రమించినా కూడా పాపమే. ఈ పాపానికి జీతం ఉంది, అది నిత్య నరకంలో శిక్షను మనం అనుభవించాలి. ఇక్కడ జాగ్రత్తగా వాక్యాన్ని ఆలోచిస్తుంటే ఆజ్ఞ ఏంటంటే ఆజ్ఞ, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారముగా మీరు కూడా ఒకరిని ఒకరిని ప్రేమించాలనేది నా ఆజ్ఞ అన్నాడు.
నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరునొకరు ఒకరినొకరు
ఆదాము హవ్వలకు ఏదెను వనంలో ఆజ్ఞాపించాడు, వారు ఆజ్ఞను పాటించారండి? ఆదాము హవ్వలకు ఆజ్ఞాపించాడు లేదా? ఏం ఆజ్ఞ వాళ్ళకి? ఆదాము హవ్వలకి అన్ని పళ్ళు తినొచ్చు నిరభ్యంతరంగా, ఒక్క పండు మాత్రం మీరు ముట్టుకోవడానికి కూడా వీలేదు. పట్టుకున్నారా, దానిని తిన్నారా, నిశ్చయముగా చస్తారని చెప్పాడండి. నిజంగానే ఏదైతే దేవుడు తినొద్దన్నాడో, ఏ పండు జోలికైతే వెళ్ళొద్దన్నాడో అదే పండు జోలికి వెళ్ళారు, అదే పండు తెంపుకున్నారు, అదే పండు తిన్నారండి. దాని పర్యవస్థానం ఏమైందో మనకు బాగా తెలుసండి. ఏమైంది?
తినవద్దన్న పండు తిన్నందుకు ఏమైంది ఆదమ్మ గారికి? తినవద్దన్న పండు తిన్నందుకు ఏమైంది హవ్వమ్మ గారికి? శాపగ్రస్తులైపోయారు. ఇప్పుడు దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞ, దేవుడు మనల్ని ప్రేమించినట్లుగా, యేసు ప్రభు మనల్ని ప్రేమించినట్లుగా మనం కూడా ఏం చేయాలంటే ఒకరిని ఒకరు ప్రేమించాలి. ప్రేమ నోటితో కన్నా నోటి మాటలతోనూ, ఏమండి, మన నోటి మాటల ద్వారా వచ్చే దాని ద్వారా ప్రేమ రాదు. I love you అనగానే ప్రేమ వచ్చేసేదండి. దానిలో చాలా ఉంటుంది, దాని వెనకాల ఆలోచనలు వేరుగా ఉంటుంది. I love you అని ఇంగ్లీష్లో అంటారు, ప్రేమ అని తెలుగులో అంటారు. నోటితో అన్నంత మాత్రాన ప్రేమ ఉన్నట్టేనండి. ఎంతో కపటంతో కపట కపటం ఉంటుంది దాని వెనక. ఏమంటే ఒక వ్యక్తి ఒక అమ్మాయిని నేను I love you అని చెబుతున్నాడంటే వాడి ఆలోచన ఏంటి? నిజంగానే ప్రేమిస్తున్నాడేనా? ఈరోజు యవనస్తులు ఈ మాటకి బాగా ఎడిట్ అయిపోతున్నారు, నమ్మి మోసపోతున్నారు, చివరాఖరికి ప్రాణాలను కూడా కోల్పోతున్నారండి. ఎంతోమంది యవనస్తులు మొఖాల మీద యాసిడ్ పోసి చంపేస్తున్నారు, ప్రేమించానని చెప్పి ఎవరు నమ్మించి మోసం చేస్తున్నారండి. ఈరోజు దేవుడు కోరుకుంటున్నటువంటి ప్రేమ అలాంటి ప్రేమలు కాదు. ఆయన చెబుతున్నటువంటి ప్రేమ ఆజ్ఞను నెరవేరిస్తేనే దేవుని ప్రేమించినట్లు, ఆజ్ఞను నెరవేరిస్తేనే పొరుగువానిని నువ్వు ప్రేమించినట్లు. ఏంటి ఆజ్ఞలంటే, పోయిన వారం ఒక ఆజ్ఞ చెప్పుకున్నాం. మొట్టమొదటిగా దేవునిని నీవు ప్రేమించాలి, ఇది ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి, ఇది కూడా ఆజ్ఞే. మొదటిగా దేవునిని ప్రేమించాలి, మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి, దేవుని మాటలకు ఇవ్వాలి. దేవుని మాటల ప్రకారంగా నా జీవితం ఉందా లేదా, నిజంగా దేవుని మాటలు నేను శ్రద్ధగా వింటున్నానా లేదా, నిజంగా దేవుని మాటలు ప్రతి నిత్యం నేను చదువుతున్నానా లేదా, వీటి ప్రకారంగా నా జీవితాన్ని నేను కొనసాగించుకుంటున్నానా లేదా అని నువ్వు పాటించటమే దేవుని ఆజ్ఞను నువ్వు పాటించటం. ఈ ఆజ్ఞను మనం అతిక్రమించకుండా ఉండాలన్నదే దేవుని ఆలోచన అండి. దేవుడు ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత కూడా ఒకవేళ దేవుడు కోరుకున్న విధంగా మనం ఆజ్ఞను పాటించకపోతే ఆదాము హవ్వలకు ఏ గతి పట్టిందో అంతకన్నా ఘోరాతి ఘోరమైనటువంటి గతి మన కొరకు సిద్ధంగా ఉంది. మనకు తెలుసు. వాళ్ళకైతే ఏదెను తోట నుండే గెంటేశాడు, తర్వాత శపించి విడిచిపెట్టాడు. వదిలిపెట్టాడు లేదా? ఆ, వదిలిపెట్టాడు. మనల్ని విడిచిపెట్టడం ఉండదండి. మన కొరకు ఏం సిద్ధం చేశాడని ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో ఉంటుంది కదా, అందరికీ తెలుసు.
నరకమును అగ్ని ఆరని
నరకం. ఏమంటే ఎడమ వైపున ఉన్న వారి కోసం ఏం సిద్ధం చేశాడట? నిత్య నరకాగ్నిగుండం. అక్కడ అరుపులు కేకలు, ఏమంటే కటిక చీకటి గల బిలము, అగ్ని ఆరదు, పురుగు చావని పరిస్థితి, భయంకరంగా ఉండిద్దండి అక్కడికి వెళ్ళిన తర్వాత.
అది ఎంతకాలం అంటే యుగ యుగాలు, తరతరాలు, ఇన్ని సంవత్సరాలని పరిధి దానికి లేదు. భూమి మీద మనకి ఇన్ని సంవత్సరాలు ఉంటామని పరిధి ఉంది, అరవై డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై, ఇది కూడా గ్యారంటీ లేదు. ఎప్పుడు పోతామో కూడా మనకి తెలియదు. కానీ నరకంలో మాత్రం గ్యారంటీ ఉందండి. ఎంతకాలం ఉంటామని?
యుగ యుగాలు.
యుగ యుగాలు తరతరాలు కేకలు పెడుతూనే ఉండాలి, యుగ యుగాలు తరతరాలు కాలుతూనే ఉండాలి. ఆ నిత్య శిక్ష దేనికి వస్తుందంటే ఆజ్ఞను అతిక్రమించుట వలన, ఈ పాపము చేయుట వలన, ఆజ్ఞ అతిక్రమం అనే పాపము చేయుట వలన ఆ శిక్ష తప్పనిసరిగా అనుభవించాలండి. చూసారా, మనకు కూడా శాపం ఉందన్నమాట. ఆజ్ఞ అతిక్రమించ అతిక్రమిస్తే ఆదాము హవ్వలనేమి విడిచిపెట్టలేదు ఆజ్ఞ అతిక్రమించినందుకు దేవుడు ఈ దినాన్న మనల్ని కూడా ఆయన ఏమి విడిచిపెట్టడండి. ఖచ్చితంగా ఆజ్ఞను పాటించకపోతే, ఆజ్ఞను అతిక్రమిస్తే నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతామని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. ఆ ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఈరోజు మనం ఆలోచిస్తున్నాం. దేవుడు మనలను ప్రేమించినట్లుగా మనము కూడా ఏం చేయాలట? ఒకరిని ఒకరు ప్రేమించాలి. దేవుడు అన్ని మాటలు దేవుడు దైవ గ్రంథంలో రాయించినా కూడా ఒకవేళ ప్రేమించకపోతే ఏం జరుగుతుందో, భూమి మీద మనకు ఎలాంటి బిరుదును దేవుడిస్తాడో ఒక్క మాట చూద్దామండి బైబిల్లో. సామెతల గ్రంథం దేవుడు చెప్పిన తర్వాత కూడా మనం పొరుగు వారిని ప్రేమించలేకపోతే ఏమంటున్నాడు చూడండి ఒకసారి. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదువుతారండి.
నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించు
సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదువుతారా?
నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించున్నప్పుడు
నీ పొరుగువాడు నీ యొద్ద నిర్భయముగా నివసించున్నప్పుడు
వానికి అపకారము కల్పింపవద్దు
వాడికి అపకారము
కల్పించవద్దు.
కల్పింపవద్దు.
కల్పింపవద్దు.
నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు.
నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు.
నిర్నిమిత్తముగా బలాత్కారము చేయు వాని చూచి మత్సరపడకుము.
బలత్కారము చేయవాని చూచి మత్సరపడవద్దు.
వాడు చేయు క్రియలను ఏమాత్రమును చేయగోరవద్దు.
వారు చేయు క్రియలను ఏమాత్రము చేయగోరవద్దు.
కుటిల వర్తనుడును యెహోవాకు అసహ్యుడు,
కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడు.
యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును.
కానీ ఆజ్ఞను అతిక్రమిస్తే దేవుడే మనకు అసహ్యుడుగా మారిపోతాడండి, మనం అసహ్యించుకుంటాడట. ఆలోచన చేద్దామండి. పదకొండవ అధ్యాయం సామెతల గ్రంథం, ఇంకా మంచి మాట ఉంటుంది చూడండి పక్కనే. పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం.
తన పొరుగువానిని
అదే సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం.
తన పొరుగువానిని వాడు బుద్ధి లేనివాడు.
తన పొరుగు వారిని తృణీకరి. వాడు బుద్ధి లేనివాడు.
పొరుగు వానిని తృణీకరించువాడు ఏమంట ఏమవుతాడట?
బుద్ధి లేని బుద్ధి లేనివాడు.
బుద్ధి లేనివాడు అన్నాడు. ఏమంటే పొరుగు వారిని ప్రేమించాలని ఆజ్ఞ జారీ చేశాడు. ఆ పొరుగు వారిని ప్రేమించకపోతే ఏమన్నాడు?
బుద్ధి లేనివాడు.
బుద్ధి లేనివాడు.
వివేకి అయిన వాడు మౌనముగా నుండును.
ఏమంటే బుద్ధిమంతులు ఎవరో బైబిల్లో రాయబడింది. బుద్ధిమంతుల గురించి రాసిన ఆ దేవుడే బుద్ధి లేని వారు ఎవరో కూడా రాశాడండి. ఎవరట బుద్ధి లేని వారు?
నీ పొరుగువాని తృణీకరించువాడు.
తన పొరుగు వాని తృణీకరి
తృణీకరించువారు అన్నాడు చూడండి. పొరుగు వారిని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు అని మాట అన్నాడు.
బుద్ధి లేనివాడు.
ఇది దేవుడు పొరుగు వారిని ప్రేమించని వారికి ఇచ్చిన బిరుదండి. పొరుగు వారిని ప్రేమించలేని స్థితిలో ఉన్న వారికి దేవుడు ఇస్తున్న బిరుదు ఇది. నా కుమారులు నరులు అని ఎంతో ప్రేమగా పిలుచుకున్న దేవుడే దేవుని ఆజ్ఞను నిరాకరించినప్పుడు, దేవుని ఆజ్ఞను పాటించినప్పుడు ఆయన పిలుస్తున్నటువంటి పేరు ఎలా ఉంటుందో తెలుసండి మనల్ని? ఎలా పిలుస్తాడట? బుద్ధి లేని వారు అంటాడట. మరొక మంచి మాట చూద్దాం. మరొక మంచి మాట అదే సామెతల గ్రంథం పక్క పేజీలో ఉంటుంది చూడండి, పద్నాలుగో అధ్యాయంలో. ఇది ఇంకా భయంకరంగా ఉంటుందండి ఈ మాట.
తన పొరుగు వాని
పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
తన పొరుగు వాని తిరస్కరించువాడు పాపము చేయువాడు.
తన పొరుగు వారిని తిరస్కరించువాడు పాపము చేయువాడు, బేదలను కటాక్షించువాడు ధన్యుడు.
పాపము చేయువాడు. ఇతరులను కటాక్షించువాడు ధన్యుడు.
బేదలంటే కొంతమందికి అసహ్యంగా ఉంటా ఉంటది. బేదలను తక్కువ చూపు చూస్తూ ఉంటారు, చులకనగా చూస్తూ ఉంటారు. కానీ ఏమంటే దేవుడు చెబుతున్నాడు, బేదలను కటాక్షించువాడు ధన్యుడు అంటున్నాడు. బేదలకు అప్పిచ్చువాడు యెహోవాకు అప్పిచ్చినట్లే. మరి పొరుగు వారిని తిరస్కరిస్తే ఏమన్నాడు చూడండి, పొరుగు వారిని తిరస్ తన పొరుగు వారిని
పాపము చేయువాడు.
తిరస్కరించువాడు పాపము చేయువాడు.
తిరస్కరించువాడు పాపము చేయువాడు అన్నాడండి. పాపము చేయువాడు. పొరుగు వారిని ప్రేమించకుండా తిరస్కరిస్తే బైబిల్ గ్రంథం ఏం చెబుతుందండి? పాపము చేసినట్లే. అంటే పొరుగు వారిని ప్రేమించాలి అనేది దేవుని ఆజ్ఞ అయితే ఆ ఆజ్ఞను మనం పాటించకపోతే దేవుని దృష్టిలో మనం ఏం చేసినట్టట? పాపము చేసినట్లేనని బైబిల్ గ్రంథం చెబుతూ ఉందండి. పొరుగు వారిని తిరస్కరించువారు పాపము చేయువాడే అన్నాడు.
పాపము చేసి
మరొక మంచి మాటను మనం దైవ గ్రంథంలో చూద్దాం. అదే సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయంలోనే కొంచెం కిందకి వెళ్దామండి. ఇరవై వచనం చూడండి, ఇరవై వచనం.
దరిద్రుడు తన పొరుగువానికి అసహ్యుడు.
దరిద్రుడు తన పొరుగు వానికి అసహ్యుడు,
అసహ్యుడు. ఐశ్వర్యవంతుడు
ప్రేమించువారు అనేకులు.
ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు.
ప్రేమి అనేకులు.
ఈ మాట కొన్ని వేల సంవత్సరాలకు ముందే దేవుడు చెప్పాడు. ఈరోజు సమాజంలో ఎక్కువగా మన కళ్ళతో చూస్తున్నాం. కాబట్టి ఐశ్వర్యవంతులు ఎక్కువగా ప్రేమిస్తారా, పేదలు ఎక్కువగా ప్రేమిస్తారా?
ఐశ్వర్యవంతులు ఎక్కువ.
చూడండి, ఈ మాట కొన్ని వేల సంవత్సరాల ముందే రాశాడండి క్రీస్తు పూర్వం. యేసు దేవుడు మనుషుల నాడి తెలిసిన దేవుడు, మనుషుల ప్రవర్తన ఎలా మారిద్దో తెలిసిన దేవుడు ముందు జాగ్రత్త కోసం ఎవడు భవిష్యత్తులో పిల్లలు ఎలా తయారవుతారో, భవిష్యత్తులో మనుషులు ఎలా తయారవుతారో దేవుడు ముందుగానే రాశాడండి. ఏంటంట? దరిద్రుడు తన పొరుగు వారికి అసహ్యుడు.
దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు.
ఏమంటే దరిద్రునేమో అందరూ అసహ్యించుకుంటూ ఉంటారు, దరికి చేరనివ్వరు, దూరంగా ఉంచుతూ ఉంటారు.
ఐశ్వర్య
కానీ ఐశ్వర్యవంతుని ప్రేమించేవారు అనేకులు ఉంటారట.
ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు.
ధనవంతుల్ని ఎక్కువగా ప్రేమించేవారు అనేకులు ఉంటారని బైబిల్ గ్రంథం చెబుతుంది. ధనవంతుల్ని ప్రేమిస్తారా? ధనవంతుల్ని గౌరవిస్తున్నారా లేదా? ఈ మాట ఇప్పుడు జరుగుతున్నది దేవుడు ఎప్పుడో చెప్పిన మాట, అది నెరవేరుతుంది అన్నమాట. ఇప్పుడు ప్రతి మాట కూడా ఈ భూమి మీద నెరవేరి తీరుతుందండి. ఆయన మాట మాత్రం గతించేది కాదు. ఈ భూమి ఆకాశమైనా గతించిపోతాయేమో కానీ ఆయన మాటలు మాత్రం గతించకుండా ఖచ్చితంగా నెరవేరి తీరుతాయండి.
ఆయన మాటలు
అన్నీ నెరవేరుతూనే వస్తున్నాయి, అన్నీ నెరవేరాలి, నెరవేర్పు జరుగుతూనే ఉన్నాయి కదండి. కాబట్టి ఆలోచన చేద్దాం. ఇంకా కొంచెం మనం ముందుకు వెళితే మార్కు సువార్తలో పన్నెండో అధ్యాయం ముప్పై వచనం చదువుకుందామండి. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో ముప్పై వచనంలో ఒక మంచి మాట ఉంటుంది చూడండి.
నీవు నీ పూర్ణ హృదయముతోను
సమయానికి ముగించుకుందామండి. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై వచనం చదువుకుందాం.
నీవు నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ వివేకముతోను
నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అనునది ప్రధానమైన ఆజ్ఞ, మొట్టమొదటి ఆజ్ఞ.
నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది ప్రేమింప ప్రధానమైన ఆజ్ఞ.
ఆ రెండవది రెండవది ముప్పై ఒకటో వచనంలో
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అనునదియే ఇది రెండవ ఆజ్ఞ.
రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ
వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదని చెప్పెను.
మరేది లేదని అతనితో చెప్పాను.
వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞలంటూ బైబిల్ గ్రంథంలో ఏదీ లేదంటండి. బైబిల్ గ్రంథంలో చాలా ఆజ్ఞలు మనకు కనపడుతూ ఉంటాయి, కానీ వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదు.
లేదు.
వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ లేదు అన్నాడు. ముఖ్యముగా పాటించవలసిన ఆజ్ఞ అంటున్నాడు. ఖచ్చితంగా పాటించకపోతే బుద్ధి లేని వారు అంటున్నాడు. ఖచ్చితంగా పాటించకపోతే పాపము చేసిన వారు అంటున్నాడు. ఖచ్చితంగా ఆజ్ఞ అతిక్రమానికి జీతం ఉంది అంటున్నాడు. ఆలోచన చేద్దాం జాగ్రత్తగా, దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేద్దాం. ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళి ఆలోచన చేసినట్లయితే రోమీయులకు రాసిన పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు కూడా ఒక మంచి మాటను తెలియపరిచాడు.
అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనం, పదో వచనం చదువుదాం.
ఒకనినొకడు ప్రేమించుట విషయములో
రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదో వచనం చదువుదామండి. ముందుగా
ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప
ఒకనిని ఒకడు ప్రేమించుట విషయములో తప్ప
మరేమీ ఎవనికి అచ్చి ఉండవద్దు.
మరేమియు ఎవనికిని అచ్చి ఉండవద్దు.
పొరుగువానిని ప్రేమించువాడే
పొరుగు వానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చిన వాడు అని రాయబడిందండి.
ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు.
ఏమంటే పొరుగు వానిని ప్రేమించువాడు ఏం చేసినట్టట?
ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రమును నెరవేర్చినట్లే అన్నాడు. పొరుగు వారిని ప్రేమించడం ఆజ్ఞ అయితే, ఒకవేళ ప్రేమించడం కనుక నువ్వు దేవుడు చూస్తే దేవుడు మనకి ఇస్తున్నటువంటి సర్టిఫికెట్ ఏంటండి?
ధర్మశాస్త్రం
ప్రేమించకపోతే, తిరస్కరిస్తే ఒక సర్టిఫికెట్ ఇచ్చాడు, బుద్ధి లేనివాడు పాపము చేయవాడని. ఒకవేళ ప్రేమిస్తే, పొరుగువాడిని ప్రేమిస్తే దేవుడు ఇస్తున్నటువంటి సర్టిఫికెట్, మన గురించి దేవుడు ఇస్తున్న సాక్ష్యం.
ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు.
దేవుడిచ్చే సాక్ష్యం చాలా ప్రాముఖ్యమైందండి. మనుషుల సాక్ష్యాలు ఏమండి తాత్కాలికంగానే ఉంటాయి. మనుషులు చెప్పే సాక్ష్యాలన్నీ కూడా కొంతకాలం ఉండేవే, కొంతకాలం ఉన్న తర్వాత గతించిపోతాయి. ఎందుకంటే ఎక్కువ రోజులు మనం ఉండం కదా, ఈ భూమి మన స్థిరమైంది కాదు కదా, స్థిరమైనటువంటి నివాసాలు ఇవి కాదు కనుక దేవుని సాక్ష్యం సంపాదించుకోవడం చాలా చాలా గొప్ప విషయం, చాలా కష్టతరమైంది కూడా. కష్టమైనా సరే ఇష్టముగా మనం చేసినప్పుడే ఆ శిక్షకు వెళ్లకుండా తప్పించబడతామండి. ఏమన్నాడు చూడండి ఒకసారి, మరలా ఒకసారి చదవమ్మా.
ఒకనినొకడు ప్రేమించుట విషయములో తప్ప
ఒకరిని ఒకడు ప్రేమించుట విషయంలో తప్ప
మరేమీ ఎవనికి అచ్చి ఉండవద్దు.
ఆ మరి ఏవనియు ఎవనికిని అచ్చి ఉండవద్దు.
పొరుగువానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు
పొరుగు వారిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చినవాడు అన్నాడు.
నెరవేర్చినవాడు.
ధర్మశాస్త్రాన్ని కూడా మనం నెరవేర్చిన వారం అవుతామట పొరుగు వారిని ప్రేమిస్తే. తొమ్మిదో వచనం చదువుదాం.
ఏలయనగా వ్యభిచారి వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగలవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ
ఏలయనగా వ్యభిచరించవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలవద్దు, ఆశింపవద్దు అనునవియే మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న.